కామయ్యపాలెం గ్రామంలో గ్రామస్తులు అభయ ఘటనపై కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. ఆగస్టు 9వ తేదీన పశ్చిమ బెంగాల్ కోల్కతా నగరంలో ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పీజీ ట్రైనీ డాక్టర్ విరామం లేకుండా రోగులకు 48 గంటలు పనిచేసే సేవలు అందించే ఆమె విశ్రాంతి తీసుకునే సమయంలో రాత్రి 2 గంటల నుండి 5 గంటల వ్యవధిలో దుండగులు అత్యాచారం చేసి హత్య చేశారు. ఒక మహిళ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంది కూడా ఇంతవరకు ఈ ఘటనకు పాల్పడిన వారిని శిక్షించలేదు. పైగా దోషులను శిక్షించాలని స్వయంగా ముఖ్యమంత్రి ర్యాలీ చేయడం హాస్యాస్పదంగా ఉంది. హాస్పిటల్ ప్రిన్సిపల్ రాజీనామా చేస్తే దానిని అంగీకరించకుండా వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి నేటికి 78 సంవత్సరాలు కావస్తున్నా మహిళలపై రోజుకి దాడులు మరింత పెరుగుతున్నాయి తప్ప మహిళలకే రక్షణ లేకుండా పోయిందని, అభయని మానభంగం చేసి చంపిన వాడిని వెంటనే బహిరంగంగా ఉరితీసి చంపాలని, నిర్భయ దిశ పోక్సో చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని వెంటనే రాజీనామా చేయాలని, మమతా ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తగరం బాబురావు, సిరిబత్తుల సీతారామయ్య, చలగంటి వెంకటేశ్వరరావు, కట్ట నాగేశ్వరరావు, రావుల సర్వేశ్వరరావు, కొప్పుల బికారి, యడ్లపల్లి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి బాబురావు, మాది జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం గ్రామం. ఈరోజు కామయ్యపాలెం గ్రామంలో కొవ్వొత్తుల నిరసన తెలియజేస్తాను. కారణం ఏమిటంటే, మొన్న ఆగస్టు 9వ తేదీ 2 గంటలు దాటిన తర్వాత కలకత్తా రాష్ట్రం కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మౌమిత దేవనాథ్ అనే మహిళ మీద, డాక్టర్ మీద పాశవికంగా లైంగిక దాడి అత్యాచారం జరిగింది. ఆమెని అత్యాచారం చేసి అతి క్రూరంగా చంపడం జరిగింది. దాని మీద మేము ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. నేటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు కావస్తూ ఉంది. కానీ ఈ 78 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మహిళలకి పూర్తిగా రక్షణ లేకుండా పోయింది. గతంలో చూసుకుంటే ఢిల్లీలో ఇట్లాగే నిర్భయ మీద ఘటన జరిగింది. నిర్భయ మీద ఘటన జరిగిన తర్వాత నిర్భయ చట్టం వచ్చింది. తర్వాత హైదరాబాద్లో దిశ ఘటన ఒకటి జరిగింది. దిశ ఘటన జరిగిన తర్వాత దాని మీద కూడా దిశ చట్టం వచ్చింది. తర్వాత పోక్సో చట్టం వచ్చింది. అయినా ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడవాళ్ళ పట్ల ఎన్ని చట్టాలు చేసినా వీళ్ళకి రక్షణ లేకుండా పోతా ఉంది. కలకత్తా నగరంలో మౌమిత దేవనాథ్పై చేసిన అత్యాచారం చేసినటువంటి నిందితుడిని తక్షణమే అదే రోజు పోలీసులు పట్టుకున్నారు. అతను నిర్భయంగా, ధైర్యంగా నేనే ఆ అమ్మాయిని అత్యాచారం చేశాను, నేనే చంపాను, నన్ను ఉరి తీసుకోండి అని చెప్పడం, అతను బహిరంగంగా చెప్పడం నిజంగా ఈ భారతదేశంలో కలకలం రేపింది. ఇవాళ అటువంటి వాళ్ళని చూసి రేపొద్దున్న భవిష్యత్తులో ఎదగవలసిన యువకులు కూడా అలాంటి మూర్ఖుల దారి బట్టి చెడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆదిలోనే మొగ్గలోనే తుంచేయాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలు కోరుతా ఉన్నాం. ఏ అయితే చట్టాలు ఉన్నాయో, నిర్భయ చట్టం, దిశ చట్టం, పోక్సో చట్టం, ఇట్లాగా మహిళల పట్ల ఏవైతే చట్టాలు ఉన్నాయో చట్టాలని పటిష్టం చేసి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలని కాపాడుకునే బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి మౌమిత దేవనాథుని చంపిన, మానభంగం చేసిన, క్రూరతంగా చంపిన ఆ దుండగుడిని ఉరిశక్త ఉరి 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 చట్టపరంగా ఉరితీసి ఇంకా ఎలాంటి ఘటనలు జరగకోకుండా దేశంలో చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.